అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేపటికి మనకి డోలా ఫ్యాబ్రిక్ అండి. మనకి విస్కోస్ డోలా మీద ఇలా షిబోరి ప్యాటర్న్ వచ్చి నీమ్ జరీ అయితే వస్తుంది. ఇదే రష్యన్ డోలా అని కూడా అంటారు, అదేవిధంగా విస్కోస్ డోలా అని కూడా అంటారు. రష్యన్ డోలాకి ఇది ఒకటేనండి తేడా ఏం లేదు. మొన్న మనం ఫోర్ డీ షేడ్ పెట్టాం కదా, అవి కూడా రష్యన్ డోలానే, ఇవి కూడా రష్యన్ డోలానే. రష్యన్ డోలా అంటే మళ్ళీ పేరు పాష్గా ఉంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకుంటారు, చాలామందికి ఐడియా వస్తుంది. విస్కోస్ డోలా అంటే వెంటనే ఐడియా వస్తుంది కాబట్టి చెప్తున్నా. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అండ్ బాగుంటుంది. ఇలా షిబోరి ప్యాటర్న్ నీమ్ జరీ వస్తుంది, కానీ మీకు ఇరిటేటింగ్గా ఉండదు, ఓకేనా. అండ్ ఇది వచ్చేటికి మీకు కట్టు చెంగు అండి. కట్టు చెంగు వచ్చేటికి ఒక అర మీటర్ అయితే కట్టు చెంగు అయితే ఇచ్చారు. ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి హ్యాండ్స్కి ఏమంటే బార్డర్ ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ ఇలాగ డిజైనర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ప్రతి శారీకి ఇట్లానే వస్తాయండి. అన్ని శారీస్కి ఓపెన్ చేయాల్సిన పని అవసరం లేదు, అన్నీ ఇలాగే ఉంటాయి. అండ్ పళ్ళు వచ్చేటికి మాదిరి వచ్చిందనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు పాట. ఇందులో ఉన్న కలెక్షన్, కలర్స్, డిజైన్స్ అన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. And very reasonable price, only for the price of triple nine మాత్రమేనండి. సో ట్రిపుల్ నైన్లో the best collection అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్కి జామున్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి బేబీ పింక్ కలర్కి పింక్ కలర్, సేమ్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించాను కదా, అట్లానే వస్తుంది అనమాట మనకి శారీ అనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి పీచ్ కలర్కి బ్రిక్ కలర్ అండి. సో షిబరి ప్యాటర్న్ వస్తుంది, peach and brick colour. And ఇది వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ ఈ డిజైన్లో ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. చిన్న అకేషన్కి కట్టుకున్నా కూడా శారీస్ అయితే అద్దరిపోతాయండి, సూపర్గా ఉంటుంది అసలు, దానిలో ఏ డౌట్ లేదండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్కి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. సో పళ్ళు వచ్చేటికి భలే రిచ్గా ఇచ్చారు, పళ్ళు పళ్ళు బాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చూసారా, ఫ్రంట్ ఒక డిజైన్, బ్యాక్ ఒక డిజైన్ అయితే ఇచ్చారండి ఇట్లా. అండ్ హ్యాండ్స్కి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకున్న వాళ్ళకైనా కూడా సరిపోయే విధంగా బార్డర్ కాన్సెప్ట్. మీరు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకున్న వాళ్ళు అనుకోండి, మీకు హ్యాండ్స్కి అంతా సరిపోయేలాగా బార్డర్ కూడా ఇచ్చారండి. కట్టు చెంగు అర మీటర్ వచ్చింది. శారీ డిజైన్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లాగా పింక్ అండ్ మెరూన్ కలర్ అండి. So pink and maroon colour, cross lines design and Kanchi border style అయితే ఇచ్చారు. అదేవిధంగా సమోసా లేస్ కూడా ఇచ్చారండి. Only triple nine. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అయితే నేను ఒకసారి చూపిస్తానండి. ఇది పింక్కి పీచ్కి మిక్స్డ్ కలర్ అండి, with light orange colour combination, lavender with purple అండి. చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. సో గ్రీన్ అండ్ గ్రీన్ అండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి పింక్ అండ్ పింక్. సో ఆ పింక్కి ఈ పింక్కి దగ్గర దగ్గర ఒకటే కలర్ అండి. డిజైన్లో ఫస్ట్ చూపించిన పింక్ ఇది ఒకలాంటి కలరే, బట్ ఏంటంటే బార్డర్ కాన్సెప్ట్ అనేది మారింది. దీనికి పింక్ అండ్ పింక్ వచ్చిందండి, అదేమంటే పింక్ అండ్ మెరూన్ వచ్చింది, అంతే తేడా. మొత్తం అన్నీ ఒకలాగానే వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్కి యూజ్ అయ్యేలాగానే హ్యాండ్స్కి కూడా బార్డర్ కాన్సెప్ట్ ఉందండి. బ్లౌజ్ పళ్ళు కూడా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, triple nine all over India free shipping అండి. ఈ డిజైన్లో ఒక ఒక కలర్ చూపించాను. ఇవేమంటే సింగిల్ శారీసేనండి, single saris single designs. Leheriya pattern అయితే ఇచ్చారండి, లావెండర్ కలరు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఇచ్చారు, లావెండర్ కలరు అండ్ మంచి జామున్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ సారీ పళ్ళు పార్ట్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు, లహరియా ప్యాటర్న్ అండి. ఇలా వస్తుంది మీకు శారీ. ఇది కూడా లావెండర్ కలర్ అండి. దీని డిజైన్ కూడా వేరే ఒక గుర్తుందండి. మనం ఇవన్నీ కూడా పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టినటువంటి శారీస్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది ఇలాగ డాట్స్ డిజైన్లో అయితే ఇచ్చారండి. ఇది పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీలో వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ వేర్ చేస్తే, ట్రస్ట్ మీ, శారీ చాలా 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 బాగుంటుంది అనమాట. మీరు ఫస్ట్ లావెండర్ చూసారు కదండి, అందులోనే pink and pink, lavender colour చూసారు కదా, అందులోనే పింక్ విత్ పింక్ అండి, ఇట్లా ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా క్రాస్ లైన్స్ డిజైన్ ఇచ్చారండి, కాకపోతే బ్లౌజ్ అనేది బుటీస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది sari. And pink and red colour combination అండి. చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది శారీ. ఇందులోనే కలర్స్ అయితే చూపిస్తాను నేను. పీచ్ విత్ ఆరెంజ్ అండి. So green and green, pink and maroon. ఈ డిజైన్లో ఫోర్ శారీస్ ఉన్నాయండి. ఫస్ట్ చూపించిన డిజైన్ ఇది ఇది ఒక శారీ అనమాట. సో టోటల్ ఇవన్నీ కూడాను ట్రిపుల్ నైన్ పడుతుందండి each one. All over India free షిప్మెంట్లో అయితే వస్తుంది. క్వాలిటీ అయితే అసలు ఏం చూడక్కర్లేదండి, చాలా బాగుంటాయి. Last time four D shade డోలాలు తీసుకున్నారు కదండి, అట్లానే ఉంటాయి. డోలాలో ఇదొక ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ డోలా, డోలాలో ఇదొక కాన్సెప్ట్ విస్కోస్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి ట్రిపుల్ నైన్ పడుతుంది. All over India free shipping అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.